హరే కృష్ణ. అందరికీ మన Zgnyasa ఛానల్కి స్వాగతం. ఆ విధంగా శ్రీకృష్ణుడు ద్వారకా నగరంలో ద్వారకావాసులను, ఆత్మీయులను, అన్న బలరాముడిని, యదుకుల వీరులందరినీ పలకరించి తల్లిదండ్రులను దర్శించి వాళ్ళ ఆశీర్వచనాలు అందుకున్నాడు. తర్వాత గోవిందుడు 16,108 స్వర్ణ సౌధాలతో కూడిన అంతఃపుర ప్రాంగణంలోకి ప్రవేశిస్తూ ఇలా అనుకున్నాడు. ఒక భామా భవనంబు మున్ను సొర వేరొక్కర్తులో గుండునో సుకరాలాపములాడదో సొలయునో సుప్రీతి నీక్షింపదో వికలత్వంబున నుండునో ఎనుచు అవ్వేడన్ వధూగేహముల్ ప్రకటాశ్చర్య విభూతి చొచ్చే బహురూప వ్యక్తుడై భార్గవా. ముందుగా ఒక సుందరి మందిరానికి వెళితే వేరొక సుందరికి కోపం వస్తుందేమో, తొందరపాటుతో సూటిగా మాట్లాడదేమో, సొక్కిపోతుందేమో, ప్రేమతో వీక్షించదేమో, వైకల్యం వహిస్తుందేమో అని అందరి భార్యల గృహాలలోకి అన్ని రూపాలు ధరించి అత్యద్భుతమైన మహిమతో ఒక్క మాటగానే ప్రవేశించాడు. ఆ విధంగా వచ్చిన తమ హృదయేశ్వరుణ్ణి చూసి చంద్రముఖులందరూ స్వాగతం పలికారు. పతి నా ఇంటికి మున్ను వచ్చే ఇదే నా ప్రాణేశ్వరస్మద్గృహ గతుడయ్యన్ మునుసేరబో తొలుత మత్కాంతుండు నాశాలకే ఇతరాలభ్య సుఖంబుగంటినని తారింటింట నర్చించిరయ్యతివల్ 116,000 ఎనమండ్రవ్వేళ ఆత్మేశ్వరుం. ఇదిగో నా భర్త నా ఇంటికే తొలుత వచ్చాడు. నా ప్రాణేశ్వరుడు ముందుగా నా గృహంలోనే అడుగుపెట్టాడు. నా మనోనాథుడు నా మందిరానికే ముందుగా చేరాడు. అనన్య సామాన్యమైన ఆనందాన్ని నేనే పొందాను అనుకుంటూ 16,108 మంది రమణీమణులు ఇంటింటా తమ ఆత్మేశ్వరుణ్ణి అర్చించారు. ఆ శుభ సమయంలో ప్రేమమయుడైన శ్రీకృష్ణుడు ఆ కామినీమణుల క్షేమాన్ని ఇలా అడిగాడు. కొడుకుల్ భక్తి విధేయులౌదురు కదా, కోడండ్రు మీ వాక్యముల్ గడవం జాలకయుందురా, విబుధ సత్కారంబు గావింతురా, తొడవుల్ వస్త్రములు పదార్థరస సందోహంబులు చాలునా కడమల్ కావు కదా భవన్నిలయముల్ కళ్యాణయుక్తంబులే. మీ కొడుకులు వినయ వినమ్రులై మీ ఆజ్ఞలను పాలిస్తున్నారా? మీ కోడళ్ళు మీ మాటలను జవదాటకుండా ఉన్నారా? చదువుకున్న విద్వాంసులు అరుదించినప్పుడు సత్కారాలు చేస్తున్నారా? నగలు, చీరలు, రసవంతాలైన మధుర పదార్థాలు అన్నీ సమృద్ధిగా ఉన్నాయా? మీకు ఎటువంటి లోటు వాటిల్లటం లేదు కదా అంటూ మురారి ప్రియకాంతలందరినీ పరామర్శించాడు. సిరి చాంచల్యము తోడిదయ్యు తనకుం జీవేశ్వరుండంచు ఏ పురుష శ్రేష్ఠు వరించెను అట్టి పరమున్ బుద్ధిన్ విలోకంబులన్ కరయుగ్మంబుల కోగిలించిరి సతుల్ కళ్యాణ బాష్పంబులాభరణ శ్రేణులుగా ప్రతిక్షణ నవప్రాప్తాను రాగంబులన్. శ్రీదేవి చంచల స్వభావం కలదై కూడా తన జీవితేశ్వరుడిని ఏ పురుషోత్తముని వరించి ఒక్క క్షణం కూడా వదిలిపెట్టకుండా ఉందో అటువంటి పరమాత్ముణ్ణి ముందు మనస్సుతో, తర్వాత చూపులతో, అటు పిమ్మట చేతులతో ఆనందాతిశయంతో కనుల వెంట ద్రవించే కళ్యాణ బాష్పాలు ఆణిముత్యాలు సరాలుగా జాలువారగా క్షణక్షణము క్రొత్తదనంతో కూడిన అనురాగంతో గట్టిగా ఆలింగనం చేసుకున్నారు. వారి చిరునవ్వులు, వాల్చూపులు, మనోహర దేహాలు కూడా ఆ మాధవుని మనస్సుని చలింపలేకపోయాయి. ఈ విధంగా సర్వసంగ పరిత్యాగి అయిన కంసారి సంసారిలాగా విహరించడం చూసి మూర్ఖులైన లోకులు సామాన్య మానవునిగా భావిస్తారు. వెదురుగడలకు పరస్పరం సంఘర్షణ కలిగి అగ్ని పుట్టి అరణ్యాలను దహించే మహాప్రపంచం మాదిరిగా వాసుదేవుడు అనేక అక్షౌహిణీ సైన్యాలతో భూమికి బరువు చేటైన ప్రబుద్ధ తేజులైన రాజులకు అన్యోన్య కలహాలు కల్పించి తాను మాత్రం ఆయుధం పట్టకుండా దుష్ట సంహారం చేయించి పరమశాంతుడై ఇప్పుడు అంతఃపురాలలో కాంతాజన మధ్యంలో సామాన్య మానవుని వలె సంచరిస్తున్నాడు. తపోనియతులైన యతులు పరమేశ్వరుని ప్రభావం ఇదమిత్తమని ఎరుగని విధంగా అప్రమేయుడైన వాసుదేవుని మహత్యాన్ని గుర్తించకుండా కాముకుడనే భావంతో రమణులందరూ ఆ రమారమణునితో క్రీడించారు.
మా వల్లభుడు ఎప్పుడూ మా గృహాలను వదిలిపెట్టడు. రమావల్లభుడైన యదువల్లభునకు మేమే ప్రియమైన వారం అని తమలో తాము ఎంతో ఆనందాన్ని పొందారు. అదండి శ్రీకృష్ణుని ద్వారకానగర ప్రవేశం. ఇప్పుడు మనం ఒకసారి మళ్ళీ హస్తినాపురానికి వెళ్ళి పూర్వకథను ఒక్కసారి గుర్తు చేసుకుందాము. ఆగ్రహావేశంతో అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మ శిరోనామకమైన మహాస్త్రం మంటలకు తపించిపోయిన ఉత్తర గర్భంలోని పసికందు దేవకీనందనుడు తిరిగి బ్రతికించాడు. తల్లి గర్భంలో ఉన్న అర్భకుణ్ణి కమలాక్షుడు మృత్యువు బారి పడకుండా ఎలా రక్షించాడో చూద్దామా? ఉత్తర కడుపులోని గర్భస్థ శిశువు ఇలా ఆక్రోధిస్తున్నాడు. కుయ్యిడ శక్తి లేదుదరగోళము లోపలనున్నవాడ, దిక్కెయ్యది తాననాథనని ఎప్పుడు తల్లి గణింపవిందు, నేడియుషు వహ్ని వాయుటకు నెయ్యది మార్గము నన్నుగావవే అయ్యగలడు, గర్భజనితా పదమెవ్వడెరుంగు దైవమా. ఓ భగవంతుడా, ఏడ్వటానికి ఓపిక లేదు. తల్లి గర్భంలో తల్లడిల్లుతున్నాను. దిక్కులేని దీనుణ్ణి అనాథనంటూ అనుక్షణం అమ్మ ఆక్రందించటం ఆలకిస్తున్నాను. ఈ బాణాగ్నిని నివారించే ఉపాయం ఏమిటి? ఈ అపాయం నుంచి నన్ను ఆదుకునే దయగల తండ్రి ఎక్కడ ఉన్నాడో? తల్లి గర్భంలో నేను అనుభవించే వేదన అర్థం చేసుకునే దైవం ఎవ్వరు? ఈ చిచ్చులు చిమ్మే భయంకర బాణం వల్ల నేను చచ్చిపోవడం తథ్యం. అమాంతంగా అస్త్రజ్వాలలు నా పైకి వచ్చి పడినప్పుడు శ్రీహరి నన్ను రక్షిస్తాడని మా అమ్మ అనుదినం అందరితో అంటూ ఉంటుంది. అమ్మ చల్లని మాట యథార్థమవుతుందా? అఖిల ప్రాణులలో అంతర్యామిగా ప్రకాశించే స్వామి నా కష్టాలు వీక్షించలేడా? నన్ను రక్షించడానికి రాడా? నిప్పులు చెరిగే ఈ బ్రహ్మాస్త్రాన్ని శాంతింపచేయడా? ఆపన్నుడనైన నాకు అభయమియ్యడా? కాపాడమని కైమోడ్చే వాళ్లను ఎందరినో కనికరించి కాచిన కరుణామయుడు నా మొర ఆలించి నన్ను లాలించి పాలించడా? ఏమో నా అదృష్టం ఎలా ఉన్నదో. ఇలా వస్తూ పోతూ ఉన్న ప్రాణాలతో ఉత్తర కడుపులో ఉన్న చిన్నారి ఎన్నో విధాలా చింతిస్తున్నాడు. అప్పుడు అంగుష్టమాత్ర దేహంతో, అంటే వేలి బొటనవేలు ఆకారంలో, వేలి బొటనవేలు పరిమాణంలో ఆ దేవదేవుడు అతని కన్నుల ముందు ఇలా ప్రత్యక్షం అయ్యాడు. చూడండి పోతనామాత్యుల వారి చాతుర్యం. తనకి కనిపించిన శ్రీరామచంద్రుని తల మీద ఘన కిరీటం ధరించాడు. అయితే ఈ విష్ణువు ఇప్పుడు అంగుష్టమాత్రుడు కదా, ఇతని శిరం పైన ఉదయించే సూర్యబింబాన్ని పోలిన రత్నఖచిత సువర్ణ కిరీటమట. అందుకే పోతన గారి పద్యాన్ని ఆణిముత్యాలు అంటున్నారు. అచ్చమైన తెలుగులో ఎంత చక్కగా ఒక్కొక్క పద్యాన్ని చూస్తుంటే ఒళ్ళు పులకరించిపోయేలా రాశారండి. విందాం మనం. మేఘంబు మీది క్రొమ్మెరుగు కైవడి మేనిపైనున్న పచ్చని పటమువాడు గండభాగంబుల కాంచన మణిమయ మకర కుండల కాంతి మలయువాడు శరవహ్ని నడిగించు సంరంభమున చేసి కన్నులను కెంపు కలుగువాడు బాలార్కమండల ప్రతిమాన రత్నహాటక విరాజిత కిరీటంపువాడు కంకణాంగదవన మాలికా విరాజ మానుడ సమానుడంగుష్టమాత్ర దేహుండొక్క గద చేత దాచి నేత్రోత్సవముగ విష్ణుడావిర్భవించే అవ్వేళయందు. ఆ సమయంలో మేఘం మీద మెరుపుతీగలాగా నల్లని దేహం మీద పచ్చని చేలం ధరించినవాడు, చెక్కిళ్ళపైన మణులు చెక్కిన మకర కుండలాల పసిడికాంతులు ప్రసరించేవాడు, శరాగ్ని జ్వాలల చల్లార్చే సంరంభం వల్ల రవ్వంత జేపురించిన కన్నుల కలవాడు, ఉదయించే సూర్యబింబాన్ని పోలిన రత్న ఖచిత సువర్ణ కిరీటం తలపై దాల్చినవాడు, కంకణాలతో భుజకీర్తులతో వనమాలికతో విరాజిల్లేవాడు, అంగుష్టమాత్రదేహుడు అయిన శ్రీ మహావిష్ణువు గదాధరుడై కన్నుల పండువగా గర్భంలోని అర్భకుని ముందు ఆవిర్భవించాడు. ఈ విధంగా సాక్షాత్కరించి భక్త పరాధీనుడైన భగవానుడు బాణుడు మంచును పటాపంచలు గావించినట్లు మండుతున్న ఉల్క వంటి గదాదండాన్ని మండలాకారంగా శిశువు దశ దిశలా గిరగిరా త్రిప్పుతూ సెగలు ప్రొగలు కక్కే బ్రహ్మాస్త్ర ప్రతాపాన్ని శాంతింపజేశాడు. కడుపు కసుకందకుండా పసికందు పరితాపాన్ని ఉపశమింపచేసి అపరిమితానందం కలిగించాడు. అరే, ఎవరీ కరుణామూర్తి గదాహస్తుడై పరిభ్రమిస్తూ భయంకరంగా పైనబడి బాధిస్తున్న బాణాగ్ని జ్వాలల్ని పటాపంచలు చేసి నన్ను కటాక్షించి రక్షించిన ఈ దాక్షిణ్యమూర్తి ఎవరు అంటూ తర్కించుకుంటూ గర్భస్థ శిశువు పరీక్షించి పరీక్షించేలోగా భగవంతుడు అంతర్ధానమయ్యాడు. అనంతరం శుభగ్రహాలన్నీ ఉచ్చస్థానాల్లో ఉండగా సర్వ సౌభాగ్య సముదాత్తమైన ఉత్తమ ముహూర్తంలో ఉత్తరకు పాండవ వంశోద్ధారకుడైన బాలుడు ఉద్భవించాడు. ధర్మరాజు ధౌమ్యుడు మొదలైన పురోహితులను పిలిపించి పుణ్యాహవాచనం, జాతకర్మాదులు జరిపించాడు. పుత్రోదయ మహోత్సవాన్ని వైభవోపేతంగా నిర్వర్తించి భూసురోత్తములకు షడ్డసోపేత భోజనాలు పెట్టించి గోవులు, భూములు, సువర్ణాలు, అశ్వాలు, అగ్రహారాలు దానం చేశాడు. సంతుష్టులైన బ్రాహ్మణ శ్రేష్ఠులు యుధిష్ఠిరుణ్ణి చూసి, మహారాజా, దాటరాని దైవ నియోగం వల్ల భారతవంశం అంతరించిపోకుండా ప్రభవిష్ణువైన శ్రీ మహావిష్ణువు పరమానుగ్రహంతో ఈ పసిపాపను బతికించాడు. ఈ బాలుడు పగవారి పాలిటి లయకాలుడై విష్ణువు చేత రక్షింపబడినందున విష్ణురాతుడనే నామంతో విఖ్యాతుడై జగన్మాన్యుడవుతాడు. అప్పుడు ధర్మపుత్రుడు వారిని ఇలా అడిగాడు. ఓ పుణ్యాత్ములారా, మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. నా పలుకులు ఆలకించి నా సందేహం తీర్చండి. మా పెద్దలంతా దిగంత విశ్రాంత కీర్తులై, కారుణ్యమూర్తులై, రాజర్హులై విరాజిల్లారు. ఈ చిన్నారి బాలుడు సైతం తన తాత ముత్తాతల అడుగుజాడలో నడుస్తూ వారిలాగానే ఎల్లప్పుడూ శ్రీవల్లభుని పాద పద్మాలను భక్తితో సేవిస్తూ జీవిస్తాడు కదా. దయచేసి కొంచెం సెలవియ్యండి. అప్పుడు అజాతశత్రువునితో విప్రులు ఈ విధంగా అన్నారు. ధర్మపుత్ర, ఈ నీ పౌత్రుడు మనువు కుమారుడైన ఇక్ష్వాకు నరేంద్రునిలాగా ప్రజలను పాలిస్తాడు. కారుణ్య సాంద్రుడైన శ్రీరామచంద్రునిలాగా సత్యసంధుడు, సౌజన్యసింధుడు అవుతాడు. ఆకలిగొన్న డేగ వెన్నంటి తరమగా అత్యంత భయ సమేతమైన కపోతానికి అభయమిచ్చిన శివి చక్రవర్తిలాగా ఆర్తశరణ్యుడై పదాన్యులలో వదాన్యులలో అగ్రగణ్యుడవుతాడు. దుష్యంతుని కుమారుడైన భరతునిలాగా యజన క్రియా నిరతుడై అఖండ యశోభరతుడై చంద్రవంశానికి పేరు తెస్తాడు. అర్జునుని వలె కార్తవీర్యార్జునుని వలె విలుకాండలో మేలుబంతి అవుతాడు. అగ్నిహోత్రుడిలా చెనకరానివాడు, సముద్రునిలా అతిక్రమింపరానివాడు, సింహం వంటి పరాక్రమశాలి, వసుంధర వంటి క్షమాశీలి అవుతాడు. దినకరునిలా తేజోమహితుడు, దేవకీనందునిలా సకలభూతహితుడు, జననీ జనకులలా సహన సహితుడు అవుతాడు. అంతేకాదు, సమదృష్టిలో జలజభవుడు, ప్రసాదంలో పరమశివుడు, రమణీయ గుణ సంపదలో రమాధవుడు అనిపించుకుంటాడు. ధర్మాతిశయంలో యయాతిగా, ధైర్యంలో బలిచక్రవర్తిగా, భక్తి ద్రఢిమలో ప్రహ్లాదుడిగా, దాతృత్వ గరిమలో రంతిదేవుడిగా, ఆశ్రయ మహిమలో హిమగిరిగా ఖ్యాతిగాంచుతాడు. కీర్తిపై అనురక్తి, పెద్దలపై భక్తి కలిగి అశ్వమేధాలు ఆచరిస్తాడు. తన వంటి తనయులకు తండ్రి అయి వంశాన్ని పండిస్తాడు. దుర్మార్గులను దండిస్తాడు. మీ మనవడు మానధనులలో మాననీయుడవుతాడు. ఇతడు కలికల్మషాలను హరిస్తాడు. శ్రీరామచంద్రునిలాగా భూభారాన్ని భరిస్తాడు. వేదశాస్త్రాలను అనుసరించి సదాచరిస్తాడు. విశిష్టమైన విష్ణుభక్తిని వరిస్తాడు. ఈ బాలుడు ఈ విధంగా అనేక సంవత్సరాలు గడిపి మునికుమారుని వల్ల ప్రేరేపింపబడి తక్షకుని విషాగ్ని జ్వాలలచే తాను చనిపోతానని తెలుసుకుని సర్వసంగ పరిత్యాగి అయి గోవింద చరణారవింద భజనానురాగి అయి సుఖయోగీంద్రుల వల్ల బ్రహ్మజ్ఞాన సంపన్నుడై గంగానదీ తీరంలో శరీరాన్ని పరిత్యజించి భయశోకాలు లేని పుణ్యలోకానికి చేరుకుంటాడు అని ఈ ప్రకారంగా బాలకుని భవిష్యత్తు ప్రకటించి ధర్మరాజు ఇచ్చిన కానుకలు అందుకుని భూసురోత్తములు సంతుష్టచిత్తులై వెళ్ళిపోయారు. తన తల్లి గర్భంలోనే తాను దర్శించిన భగవంతుడు విశ్వమంతటా విరాజిల్లుతున్నాడేమో అని పరీక్షించినందువల్ల ఈ బాలుణ్ణి లోకులు పరీక్షిత్తు అని పిలిచారు. తాతలు దినదినము అనురాగంతో పెంచి పెద్ద చేయగా ఆ బాలకుడు షోడశ కళల చేత పరిపూర్ణుడైన చంద్రుని వలె క్రమంగా వృద్ధి పొందసాగాడు. ధర్మనందనుడు చుట్టాలను చంపిన పాపం పోగొట్టుకోవటం కోసం అశ్వమేధ యజ్ఞం చేయాలనుకున్నాడు. పన్నుల రూపంలోనూ శిక్షల రూపంలోనూ ప్రజల నుంచి రాబట్టిన ధనం సరిపోదే అని అతడు విచారించసాగాడు. అప్పుడు పూర్వం మరుత్త మహారాజు యజ్ఞం చేసి మిగిలిన ధనాన్ని భూమిలో నిక్షేపించాడని విని శ్రీకృష్ణ భగవానునిచే ప్రేరితుడైన భీమార్జునుడు ఉత్తరానికి వెళ్ళి సువర్ణరాశులు కొని తెచ్చారు. అనంతరం రాజవరేణ్యుడైన ధర్మనందనుడు యజ్ఞానికి కావలసిన ఉపకరణాలన్నీ సిద్ధం చేసుకున్నాడు. శ్రీకృష్ణుణ్ణి బంధు సమేతంగా ఆహ్వానించాడు. పురుషోత్తముణ్ణి యజ్ఞపురుషుడిగా భావించి 3 అశ్వమేధాలు కావించాడు. ఆ తర్వాత గోవిందుడు బంధువులైన పాండవుల సంతోషం కోసం హస్తినాపురంలో కొన్ని మాసాల పాటు ఉన్నాడు. అనంతరం ఆయన పాండవులను వీడ్కొని సకల బంధు సమేతుడై అర్జునుడు వెంటరాగా ద్వారకా నగరానికి వెళ్ళిపోయాడు. కొంతకాలానికి తీర్థయాత్రలకని బయలుదేరిన విదురుడు మైత్రేయ మహాముని సన్నిధి చేరుకున్నాడు. కర్మాలు, యోగాలు, వ్రతాలు మొదలైన అంశాలపై ఆయన్ని కొన్ని ప్రశ్నలు అడిగి సందేహ నివృత్తి కావించుకున్నాడు. పరమార్థ జ్ఞానం సంపాదించిన విదురుడు కృతార్థుడై తిరిగి హస్తినకు అర్ధించాడు.
ఆత్మబంధుడైన విదురుడు తీర్థయాత్రలు ముగించి తిరిగి వచ్చాడని విని ధృతరాష్ట్రుడు మొదలైన వారంతా ఎంతో సంతోషంతో ఎదురేగి స్వాగతం పలికారు. ధర్మరాజు ధర్మ విదురుడైన విదురునికి స్నానం, భోజనం మొదలైన సకల సత్కారాలు చేయించి భోజనానంతరం సుఖాసీనుడై ఉన్న ఆయన్ని సమీపించి ఇలా అడిగాడు. అయ్యా, ఇంతకాలము మీరు ఏ ఏ ప్రాంతాలు సందర్శించారు? ఎలా ఎలా సంచరించారు? ఏ ఏ పుణ్యతీర్థాలు సేవించారు? ఏ ఏ ప్రదేశాల్లో నివసించారు? మీ వంటి పరమ భాగవతోత్తములు తీర్థాటనలు లెక్క చేయరు కదా. మీలో భగవంతుడు సన్నిధి చేసి ఉన్నాడు కనుక మీరే పుణ్యతీర్థాలు. ఆలోచించి చూస్తే మీకంటే మించిన పుణ్యతీర్థాలు పుడమలో ఎక్కడ ఉన్నాయి? మీ వంటి మహాత్ములను దర్శించి సంభాషించే అదృష్టం అబ్బితే చాలదా? వేరే తీర్థాల కోసం వెతకవలసిన పనేముంది? మీరు సర్వజ్ఞులు, వివేకవంతులు, ఉన్న చోటనే ఉండి లోకంలో ఉన్న విశేషాలన్నీ తెలుసుకోగలరు. మా తండ్రి గారు చనిపోయిన అనంతరం మా పెద్ద తండ్రి కుమారులు మమ్మల్ని ఎన్నో బాధలు పెట్టారు. సర్పాల చేత కరిపించారు, విషాన్నం తినిపించారు, కొంపకు నిప్పు అంటించారు. మా తండ్రి వంటి మీరు మమ్మల్ని, మా తల్లిని మృత్యువాత పడకుండా అత్యంత అనురాగంతో లాలించి పాలించారు, కష్టాల్లో నుంచి ఉద్ధరించారు. ఆ విషయాన్ని ఎన్నడైనా తలుచుకుంటారా? రెక్కలు రాని తమ పసికందులను రెక్కల్లో దాచుకుని మమకారంతో రక్షించే పక్షుల విధంగా మీరు ఎంతో దాక్షిణ్యంతో మా పక్షం వహించి మమ్మల్ని రక్షించారు. మహానుభావ, మీరు తీర్థయాత్రలు చేస్తూ ద్వారకకు వెళ్ళారా? వాసుదేవుణ్ణి కన్నారా? యాదవులంతా ఆ స్వామి అనుగ్రహం వల్ల సుఖంగా ఉన్నారా? ఈ విధంగా ప్రశ్నించిన ధర్మరాజుతో విదురుడు తన తీర్థయాత్ర విశేషాలన్నీ వివరించి చెప్పాడు. అన్నీ చెప్పాడు కానీ యాదవుల నాశనం మాత్రం చెప్పలేదు. అలా చెప్పితే ధర్మరాజు దుఃఖావేశంతో కృంగి కృషించిపోతాడనే భయంతో ఆ విషయాన్ని చెప్పకుండా దాటవేశాడు. లోకులు మంచి విషయం చెప్తే మేలు మేలని వింటారు, చెడ్డ విషయం చెప్తే చీదరించుకుంటారు. అందువల్ల సదయ హృదయుడైన విదురుడు యదువీరుల మరణవార్తను ధర్మరాజుకు చెప్పలేకపోయాడు. విదురుడు ధర్మస్వరూపుడు. పూర్వకాలంలో మాండవ్యుడనే మహర్షి శాపం వల్ల యమధర్మరాజు శూద్రకులంలో విదురుడై జన్మించాడు. ఆ 100 సంవత్సరాలు సూర్యుడే యథావిధిగా యమధర్మరాజు స్థానంలో ఉండి పాపాత్ముల పాపాలకు తగిన శిక్షలు విధిస్తూ ఉన్నాడు. ఈ ప్రకారంగా ధర్మరాజు రాజ్యభారాన్ని స్వీకరించి దిక్పాలుర వంటి సోదరులతో కూడి కులదీపకుడైన మనుమణ్ణి ముద్దు ముద్దుగా పెంచి పెద్ద చేశాడు. చాలా కాలం మహావైభవంతో సుఖంగా కాలం గడిపాడు.
అంగరాజనాలు, ఆనంద భవనాలు, అపార ధనాలు, అందాల వనాలు మొదలైన భోగభాగ్యాల్లో బుద్ధిపూర్వకంగా మునిగి తేలుతూ సుఖలాలసులైన మానవులను కాలం తెలియకుండానే ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది. హరే కృష్ణ.